Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా చింతూరు మండలం చింతూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కల్లేరు గ్రామ శివారు కల్లేరు పంచాయతీ అటవీ ప్రాంతంలో ఏసీఎం యాక్షన్ టీం కమాండర్ కొంట ఏరియా కమిటీ మావోయిస్ట్ పార్టీకి చెందిన కొవ్వాసి సోమడ అలియాస్ ముఖేష్ను చింతూరు పోలీసులు అరెస్టు చేశారని జిల్లా ఎస్పీ అమిత్ బార్డర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 14 సంవత్సరాల వయసులో కొంట ఏరియా కమిటీ కమాండర్ అయిన వెట్టి మంగుడు, ఇతనిని వెట్టి రామ్ ఏసీఎం ఇన్ఛార్జ్గా ఉన్న కొంట ఏరియా కమిటీ అగ్రికల్చర్ టీంలో పార్టీ మెంబర్గా నియమించబడి సెప్టెంబర్ 2016 వరకు కొనసాగాడని, సెప్టెంబర్ నెల 2016వ సంవత్సరంలో మడకం నంద ఏసీఎం ఆధ్వర్యంలో బూరకలంక అటవీ ప్రాంతంలో 10 రోజుల పాటు జరిగిన మిలిటరీ ట్రైనింగ్లో పాల్గొన్నాడని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా బంధువుల సమక్షంలో మన కొంట ఏరియా కమిటీలో వర్క్ చేసే వాళ్ళు ఏసీఎం ర్యాంక్ ఒకరు బై నేమ్ కోవాసి సోమడ అలియాస్ ముఖేష్, అతను సొంత ఊరు గోంపాడ్ విలేజ్, సుక్మా డిస్ట్రిక్ట్లో. అతనికి అరెస్ట్ చేయడం జరిగిన. నిన్న అతను కొన్ని డెటనేటర్స్తో సహా కొన్ని కోడెక్స్ వైర్స్ అండ్ ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్తో మనకి వెహికల్ చెకింగ్ చేస్తున్న టీం ఈ సమాచారం వచ్చిన వెంటనే వాళ్ళు అలర్ట్ చేసి అతన్ని మన చింతూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అరెస్ట్ చేయడం జరిగిన. ఈ ఏసీఎం ర్యాంక్ కాడర్ మావోయిస్ట్ పార్టీలో సోమడ కొంట ఏరియా కమిటీలో వర్క్ చేసేవాళ్ళు. అతను ఈ పార్టీలో 2014లో జాయిన్ అయ్యి అప్పుడు ఈ మంగడు ఈ ఏరియా కమిటీలో ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. అతనితో సహా తిరిగి చాలా ఆఫెన్స్ చేసేవాళ్ళు. ముఖ్యమైన మనకి దృష్టిలో మీ సమక్షంలో పెట్టిన క్రైమ్స్లో అతను మనకి చింతూరు ఏరియాలో బూబీ ట్రాప్స్ చేయడం, అదేవిధంగా వెహికల్ బర్నింగ్స్ చేయడం, సెక్యూరిటీ ఫోర్సెస్ విషయంలో ఇన్ఫర్మేషన్ ఇచ్చి కొంట ఏరియా కమిటీ వాళ్ళని ఇన్ఫార్మ్ చేసి అప్పుడప్పుడు పోలీస్ పార్టీ మూవ్మెంట్ని ఇన్ఫార్మ్ చేసి వాళ్ళపైన దాడి చేయడం, ఆ ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉంటున్నారు. సుమారు 13 ఆఫెన్సెస్ అతని పేరు మీద ఉన్నాయి. సో ఈ ఏసీఎం ర్యాంక్ సోమడా ఈరోజు మీ దృష్టిలో, మీడియా మందులు దృష్టిలో పెడుతున్నాం.
కొంట ఏరియా కమిటీ as we speak ఇప్పుడు వాళ్ళకి స్ట్రెంగ్త్ చాలా తగ్గిపోయినా ఇప్పుడు కూడా as we speak Sukma Malkangiri border ఏరియాలో, అదేవిధంగా సుక్మా బీచ్ సుక్మా ఏరియాలో చాలా ఆపరేషన్స్ జరుగుతున్నాయి, యాంటీ నక్సల్ ఆపరేషన్స్. దాంట్లో రీసెంట్ టైమ్స్లో మంచి సక్సెస్ కూడా వచ్చినాయి. ఈ సోమడాకి అరెస్ట్ కూడా మనకి ఒక మంచి సక్సెస్ స్టోరీ. అతను అరెస్ట్ చేసిన తర్వాత మిగతా ప్రాంతంలో కూడా ఈ సమాచారం వెళ్తున్నాయి. ఏవైనా మనిషి మావోయిస్ట్ పార్టీతో సహాయం చేసేవాళ్ళు మావోయిస్ట్ పార్టీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోలీస్ పైన దాడి చేయడం, పోలీస్ పైన పోలీస్ పార్టీ ఏమైనా ఏరియా డామినేషన్కి వెళ్తున్నా కానీ చేసిన వాళ్ళపైన ఏమైనా క్రైమ్ చేయగలుగుతున్నారు, వాళ్ళని ఖచ్చితంగా కఠిన చర్యలు చేస్తున్నాం. సో అతన్ని యూఏపీఏ యాక్ట్లో కేసు నమోదు చేయడం జరిగిన నిన్న చింతూరు పోలీస్ స్టేషన్లో. ఈరోజు అతన్ని రిమాండ్ కోసం పంపిస్తున్నాం.
వెపన్స్ ఏమైనా దొరికాయి సార్?
వెపన్స్ కాదు, ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ దొరికిన. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మీరు చూసిన ఎస్పెషలీ సుక్మా ఏరియాలో అండ్ బార్డర్ ఏరియా సుక్మా మల్కాన్గిరి ఏరియాలో ఈ ఐఈడీస్ బ్లాస్టింగ్ కానీ బూబీ ట్రాప్స్ పెట్టిన చాలా ఎక్కువ పెరిగిపోయినా. ఎస్పెషలీ ఇప్పుడు ఇప్పటి నుండి మనకి ఆపరేషన్ కగార్ సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన అప్పటి నుండి ఈ మావోయిస్ట్ పార్టీలో ఉంటే వాళ్ళకి లీడర్షిప్ ఆల్రెడీ చలపతి ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో చనిపోయారు. ఎట్లాగా మిగతా మావోయిస్ట్ మెంబర్కి కూడా చాలా ఎక్కువ భయం వచ్చిన ఈ సోమడా కూడా ఈ క్రమంలో ఈ ఏరియా ఇంటీరియర్ ఏరియా నుండి బయటికి వచ్చేసి ఏమైనా ప్రొక్యూర్మెంట్ కోసం బయటికి వచ్చారు. సో that మనకి పోలీస్ పార్టీకి మూవ్మెంట్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం, వాళ్ళకి బూబీ ట్రాప్స్ పెట్టి ఆర్ ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్తో ఐఈడీ రెడీ చేసి పోలీస్ పైన దాడి చేయడం, దీనికోసం అతను ట్రై చేస్తున్న సమయంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
సోమడా మీద ఏమైనా రివార్డు ఉంది సార్? రివార్డు ఏమైనా ఉందండి?
సోమడా పైన అవును, ప్రతి ఏసీఎం కార్డర్కి మినిమం 2 to 5 lakhs మధ్యలో ఉంటున్నాయి.
అవునండి. ఎంత ఉంది?
అతని స్పెసిఫిక్స్ చూసి చెప్తాను.
ఇటీవల కాలంలో ఆ ఎన్కౌంటర్, భారీ ఎన్కౌంటర్ జరిగింది ప్రాంతంలో. అయితే మీరు మన ప్రాంతాన్ని ఏమన్నా రెక్కే
మన ప్రాంతంలో కూడా వాళ్ళు రావచ్చు. ఆల్రెడీ మీకు అందరికీ అవగాహన ఉన్న 21 నవంబర్లో ఈ మల్కాన్గిరి సుక్మా బార్డర్ దగ్గర ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయ్యి అప్పుడు ఏఓబి ప్రాంతంలో తిరిగే వాళ్ళు మావోయిస్ట్ అక్కడ నుండి ఎంటర్ అయ్యారు. సో ఆ విషయంలో కూడా పోలీస్ పార్టీస్ ఎక్కువగా ఏరియాలో డామినేట్ చేసి అప్పుడు వాళ్ళ సమాచారం కలెక్ట్ చేయడం, ప్రతి విలేజ్లో తిరిగి ప్రజల్ని అవగాహన చేయడం, ఖచ్చితంగా వాళ్ళ విషయంలో ఏమైనా మనకి సమాచారం వస్తే మీడియా బంధువుల తరపున కానీ విలేజెస్ తరపున ఎవరైనా మనకి ఇన్ఫార్మ్ చేస్తారు. వాళ్ళు కూడా పోలీస్ రివార్డ్ ఇస్తున్నారు. ఎందుకంటే ఈ Maoist activities anti tribal activities, anti tribal activities ఈ ఏరియాలో చేసే వాళ్ళు మావోయిస్ట్కి ఖచ్చితంగా ప్రజలు వాళ్ళని దూరంగా పెట్టుకోవాలి. వాళ్ళు మీకు ఇంత ఇబ్బంది పెట్టి ఈ ప్రాంతంలో ఇంత రోజు నుండి అడ్మినిస్ట్రేషన్ తరపున రోడ్ నెట్వర్క్స్ని రాలేకపోయాము. ఎప్పుడైనా రోడ్ నెట్వర్క్స్ మనకి వర్క్ జరుగుతున్నాయి, వాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు. సో ఈ యాంటీ ట్రైబల్ యాక్టివిటీస్కి ఎవరు కూడా సహాయం చేయకూడదు. ఖచ్చితంగా పోలీస్ని ఇన్ఫార్మ్ చేసి, పోలీస్ మీరు అందరూ ఆలోచించాలి, ఆహ్వానం చేసి పోలీస్ క్యాష్ రివార్డ్ మాత్రమే కాదు, పోలీస్ వాళ్ళ కోసం ఈ ప్రతి ఊర్లో పీవీటీజీ విలేజెస్లో కానీ ఇంకా చాలా మార్జినలైజ్ సెక్షన్లో కమ్యూనిటీస్ ఉన్నాయి మన ఇంటీరియర్ ఏరియాలో, అన్ని ట్రైబల్స్ కోసం అన్ని రకాల కమ్యూనిటీ పోలీసింగ్ వర్క్ చేస్తున్నారు. ఎస్పెషల్గా సరెండర్ అయ్యే కార్డర్ వాళ్ళు, అదేవిధంగా అరెస్ట్ అయిన కార్డర్ వాళ్ళకి ఫ్యామిలీ కూడా పోలీస్ వాళ్ళు సాయం చేసేవాళ్ళు. సో ఈ యాంటీ ట్రైబల్ యాక్టివిటీస్ మావోయిస్ట్ ఎక్కడైనా చేస్తారు, దీన్ని ఖచ్చితంగా ప్రజలు ఈ మావోయిస్ట్ మెంబర్స్ విషయంలో ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు వస్తే ఖచ్చితంగా పోలీస్ని చెప్పి ఏమైనా మనకి కౌంటర్ యాక్షన్ చేయాలి, ఆర్ వాళ్ళు సరెండర్ చేస్తే ఇంకా మంచిది. బట్ ట్రైబల్స్ విషయంలో ఇబ్బంది పెడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు చేస్తున్న వాళ్ళు.
మన జిల్లాలో ఒక సర్కిల్ పోలీస్ స్టేషన్ ఏమైనా పెరిగే అవకాశం? Circle police station, circle sir, CL.
గతంలో కూడా ఒక కేసు మన దృష్టిలో వచ్చినప్పుడు ఈ పెద్దబయలు ఏరియా కమిటీలో వర్క్ చేసే వాళ్ళు కొంతమంది మావోయిస్ట్ వాళ్ళ సొంత పొలంలో గాంజా కల్టివేట్ చేసేవాళ్ళు. సో ఆ లింక్ని we can not ignore, establish link కాబట్టి ఈ నార్కో టెర్రరిజంని కూడా మనకి దూరంగా పెట్టుకోవాలి. దీనికోసం పోలీస్ ఇప్పుడు కూడా సెటిలైట్ డేటా అదేవిధంగా డ్రోన్స్తో సర్వే చేసి ఎక్కడైనా గాంజా కల్టివేట్ జరుగుతున్నా అది ధ్వంసం చేస్తున్నాం. ఈ గాంజా సబ్జెక్ట్లో we will talk some other day also. Again కొన్ని రోజులు మీ సమక్షంలో ఇప్పుడు దాకా ఏ ప్రోగ్రెస్ అయినది పెడుతుంది. 21st నవంబర్లో అక్కడ మల్కాన్గిరి సుక్మా ఏరియాలో అది మావోయిస్ట్ ఎంటర్ అయినా అప్పటి నుండి పోలీస్ పార్టీస్ అలర్ట్గా ఉన్నాయి. Will definitely take action.